ఒకరిని ప్రేమిస్తున్నామని ఎట్లా తెలుస్తుంది? మీరందరూ దేవుని ప్రేమిస్తున్నారు, ఎట్లా తెలుస్తుంది? గొనుగుతే నాకు తెలియదు, నేను చెప్పేది వినండి కదా. హల్లెలూయా. ఒక్కరు మనను ప్రేమిస్తున్నారంటే, లేక మనం ఒకరిని ప్రేమిస్తున్నామంటే ఎట్లా తెలుస్తుంది అంటే, నంబర్ 1, మనము వారికి సమయం ఇస్తాము. టైం ఇవ్వడం లేదంటే, సమయం ఇవ్వడం లేదంటే సంథింగ్ గలిబిలి ఉందని అర్థం. ఇప్పుడు వార్తలు మనం ప్రేమిస్తాం. TV9లో ఒక ఆయన అంటాడు, అన్న 7:30 వార్తల తర్వాత నేను భోంచేసేది అన్నాడు. నేను ఎట్లా వినాలనుకున్నానంటే, కుటుంబ ప్రార్థన అయిపోయినాకన్నా మేము భోంచేస్తాం అంటాడేమో అనుకున్నా. 7:30 వార్తలు చూసేది భోంచేస్తాడట ఆయన. అంటే దేన్ని ప్రేమిస్తున్నాడు ఇప్పుడు ఆయన? వార్తల్ని ప్రేమిస్తున్నాడు. సో మనం ప్రేమిస్తున్నామని ఎట్లా తెలుస్తుంది? మనం టైం ఇస్తాం. ఇప్పుడు మీరందరూ కూడా ఉపవాసం ఉన్నోళ్ళు, అందరూ ఆమేన్ చెప్పండి. ఉపవాసం ఉండి మీరు ఏం చేస్తున్నారు? దేవుణ్ణి ప్రేమిస్తున్నారు. అయితే ప్రేమిస్తున్న మీరు ఉపవాసం ఉండి ఊర్లంతా తిరగడంలే, బట్టలన్నీ ముందేసుకొని కొట్టడంలే, గిన్నెలన్నీ వేసి తోమడంలే, ఏమి చేయడంలే. ఏం చేస్తున్నారు మీరు? హల్లెలూయా. 11 నుండి 3 గంటల వరకు మందిరములో జరుగుతున్న ఉపవాస ప్రార్థనలకు మీ సమయం ఇచ్చి వచ్చి కూర్చొని దేవుని నామాన్ని మహిమపరుస్తున్నారు. ఇది ఏం సూచిస్తుంది అంటే మీరు ప్రేమిస్తున్నారని. హల్లెలూయా. ఉపవాసాలు ఉండి ఇండ్లల్లో ఉంటే ఓకే, ఇంట్లో ఉండి నువ్వు దేవునితో మాట్లాడుతుంటే it's good. కానీ మందిరంలో అదే పనిగా ప్రకటించబడి, ఏమేన్, ఇది మందిరంలో ఉన్న అందరికీ, సండే స్కూల్ పిల్లల నుంచి వృద్ధుల వరకు సంబంధించిన ప్రార్థన అని మనం ప్రకటించిన తర్వాత ఎవరైతే ఆ ప్రకటన విని దానికి లోబడి సమయాన్ని తీసుకొని తమ శరీరాలను నలగొట్టుకొని వచ్చి దేవుని సన్నిధిలో కూర్చొని దేవుడు చెప్పే వాక్యాలు వింటూ దేవుడు చెప్పే ప్రార్థనలు అంశాలకు ప్రార్థన చేసే ఏకీభవించే వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవుణ్ణి పూర్ణ మనసుతో ప్రేమిస్తున్నారు.
హల్లెలూయా. ఏం పోతాంలే అనిపిస్తుంది మనసులో. ఎప్పుడన్నా అనిపించిందా? ఏం తినాలా అనిపిస్తుంది, కానీ ఏం తింటాంలే అని అనిపించదు. అవునా? రోజు తినేదే కదబ్బా, ఏం తింటాంలే ఈ పూట అని ఎప్పుడైనా అనిపించిందా? మధ్యరాత్రి 12:30 1 గంటకు బస్సు దిగినా ఎత్తుకుతుంటాం, ఏదైనా దొరుకుతుందేమో. హల్లెలూయా. ఎలకలు ఎతికినట్టు. ఆమేన్. నీ యొక్క మనస్సు ఎప్పుడు బలంగా, నీ మనస్సు ఎప్పుడు ఉజ్జీవంగా ఉల్లాసంగా ఉండాలంటే నువ్వు ఏం చేయాలట? వాక్యాన్ని ఎక్కువగా ప్రేమించాల. మనం అన్నీ చేస్తున్నాము కానీ ఆ మూలం చేయడం లేదు. అదేంటి? వాక్యాన్ని ఎంతమంది చదువుకొని వచ్చారు అంటే అందరి చేతులు ఎత్తుతారు. చదవడం కాదు ఇక్కడ, అది ఎల్కేజీ యూకేజీ నర్సరీ క్లాసులు అవి. ఇప్పుడు మనం బలమైన ఆహారం తింటున్నాం కాబట్టి ఇప్పుడు నువ్వు వాక్యాన్ని ఏం చేయాలా? నెమరు వేస్తూ ఉండాలా. ఆమేన్, హల్లెలూయా. నీ మైండ్ నిండా ఏముండాలా? కీర్తన 1:1 ఏమంటది? దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా, పాపుల మార్గమున నిలవకుండా, అపహాస్యకులు కూర్చుండే చోట కూర్చునక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందిస్తూ దివారాత్రములు దానిని ధ్యానించువాడు. అంటే వాడు ఆశీర్వదించబడినోడు. He's a blessed person. ఎవరు? 4 ఏళ్లకు 4 ఉంగరాలు ఉన్నాడు కాదు. ఆమేన్. ఈ మెడ ఇట్లా వంగిపోయేటాడు, ఇంత ఇంత వేసుకునే వాళ్ళు కాదట. లెనిన్తో ఫుల్ నింపబడే వాళ్ళు కాదట. లగ్జరీస్లలో తిరిగే వాళ్ళు కాదట. ఎవరట? ఆయన వాక్యాన్ని, ఆమేన్, హల్లెలూయా, దివారాత్రములు ఆనందిస్తూ ధ్యానిస్తూ ఉంటారు చూడు, వారే. ఆమేన్, హల్లెలూయా, వారే ధన్యులు. ఇప్పుడు నువ్వు దేవుని వాక్యాన్ని ప్రేమించాలి అని అంటే ఆ వాక్యంలో నువ్వు ఏం చేయాలి తెలుసా? ఆనందించడం నేర్చుకోవాలా. Praise the lord, హల్లెలూయా. హబక్కూకు చాలా చక్కటి మాట అంటాడు చూడండి, హబక్కూకు 3:17.
అంజూరపు చెట్లు పూయకుండినను,
అంజూరపు చెట్లు పూయకపోయినా,
ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను,
ద్రాక్ష చెట్లు ఫలించకపోయినా,
ఒలీవ చెట్లు కాపు లేకయుండినను,
ఒలీవ చెట్లు కాపు లేకున్నా,
చేనిలోని పైరు
చేనిలోని పైరు
పంటకు రాకపోయినను,
పంటకు రాకపోయినా,
గొర్రెలు దొడ్డిలో లేకపోయినను,
గొర్రెలు దొడ్డిలో లేకపోయినా,
సాలలో పశువులు లేకపోయినను,
సాలలో పశువులు లేకపోయినా, ఆమేన్, హల్లెలూయా.
నేను
ఇవన్నీ మనసును కలతపరిచేవా, మనసును సంతోషపెట్టేవా? ఫలించకపోతే, కాపు కాయకపోతే, దేవునికి స్తోత్రం. ఇవంతా మైండ్ డిస్టర్బ్ చేసేవా, మైండ్ని సంతోషపెట్టేవా? ఏదన్నా ఎంత కష్టపడి చదివినా పాస్ కావడం లేదంటే సంతోషమా బాధనా? డిస్టర్బెన్స్. ఇంత ప్రార్థన ఇన్ని సంవత్సరాల నుంచి చేసినా ఏం ఫలితం లేదు, జవాబే లేదు, అసలు ఏంది అది? మైండ్ డిస్టర్బా సంతోషమా? హల్లెలూయా. ఫుల్ డిస్టర్బెన్స్ అది. నువ్వు అనుకున్నది నీకు జరగలేదంటే మనసులో అనుకున్నావు, మనసు ఎప్పుడు కూడా అనుకున్నది జరగాలని చూస్తుంది. అది జరగకపోతే మనసు ఏమవుతుంది? మనిషి మనిషిగా ఉండడయా. మనసు చెడిపోయిందంటే మనిషి మనిషిగా ఉండడని చెప్పేవాళ్ళు ఉన్నారు. హల్లెలూయా. సో ఇప్పుడు ఇక్కడ పరిస్థితులన్నీ కూడా తారుమారున్నాయి. ఇక్కడ పరిస్థితులన్నీ కూడా ఎట్లున్నాయి? Praise Lord. Hopeless situations, నిరీక్ష లేని పరిస్థితులు, రేపు ఎట్లుంటుందో అర్థం కాని పరిస్థితులు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఆమేన్. రేపు నేను ముసలోని ముసలామైతే నన్ను ఎవరు చూసుకుంటారో అంటున్నాడు ఒక ఆయన. అంటే వయసు 16, వాడు 16కి 60కి పోయినాడు. వాడు 60-70 పోయినాడు. అంటే వాడి మైండ్ ఎక్కడ పోయింది? నేను అన్నాను నువ్వు రక్షింపబడినాను అంటే ఆ రక్షింపబడినాడు. రక్షింపబడినోడికి రేపటి గురించి భయం ఎందుకురా బాబు? ఈ రాత్రే ప్రభు వస్తే వెళ్ళిపోతావు, వృద్ధాప్యం చూడకుండా ఎత్తబడతావు. సో ఇది చాలా మంచి సమయంలో మనం ఉన్నాం. ఈ దినాన్ని, ఈ సమయాన్ని అబ్రహాం చూడాలనుకున్నాడు, ఇసాకు చూడాలన్నా, యాకోబు, మోషే అందరు చూడాలనుకున్నారు. వాళ్ళు ఎవరికి వెళ్ళరు, నీకు నాకు ఇచ్చినారు. పక్కన వాళ్ళతో చెప్పు నువ్వు లక్కీ పర్సన్ అని. పువ్వులు లేవు, కాపు లేదు, మందలు ఏమి లేవు, అంత శూన్యం. హల్లెలూయా. ఇంట్లో తినడానికి లేదు, వేసుకోవడానికి లేదు, ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, సమృద్ధి లేదు, అశాంతి. నమ్ముకున్న వాళ్ళంతా వదిలేశారు. ఎక్కడ పోయినా విఫలమే, ఎక్కడ పోయినా కష్టమే, ఎంత కష్టపడ్డా ఫలితం లేదు. హల్లెలూయా. ఇటువంటి పరిస్థితుల్లో నీ మనసు ఉందా? ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు వెళ్తున్నావా? ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నావా? అయితే ఆ భక్తుడు ఏం చేశాడో మనం కూడా అదే చేయాలి. ఏమంటున్నాడు? నేను అనండి అందరు కూడా,
నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను.
యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్తైన నా దేవుని యందు నేను సంతోషించెదను.
ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును.
ప్రభు యొక్క యెహోవాయే నాకు బలం, ఆయన నా కాళ్లను లేడి కాళ్ళ వలె ఆమె చేయును.
ఉన్నత స్థలముల మీద
ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను ఏం మైండ్ సెట్ అయ్యా ఇది?
ఆయన నన్ను నడువజేయును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అది మన జీవితంలో ఉండాలా. అందుకే ఆయన ఎప్పుడు ప్రార్థన చేసేది ఎంత తెలుసా? దినములు సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములను నా జీవితంలో నూతనపరచునైనా.
Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కృంగిపోవడానికి దేవుడు నిన్ను రక్షించుకోలేదు, బాధపడడానికి దేవుడు నిన్ను రక్షించుకోలేదు, భయపడడానికి దేవుడు నిన్ను రక్షించుకోలేదు. హల్లెలూయా, ఆమేన్. అవిశ్వాసంతో బ్రతకడానికి దేవుడు నిన్ను రక్షించుకోలేదు, ఆయనలో ఆనందించడానికి నిన్ను రక్షించుకున్నాడు. చెప్పా మాట, ఆయనలో ఆనందించడానికి నిన్ను రక్షించుకున్నాడు, ఆయనలో సంతోషించడానికి నిన్ను రక్షించుకున్నాడు. అందుకే నీ కాళ్ళను లేడి కాళ్ళ వల్ల చేశాడు. ఎత్తైన స్థలంలో దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు, ఎక్కించబోతున్నాడు. హల్లెలూయా. ఇదంతా ఆయన వైపు చూస్తే వస్తుంది. ఆయన వైపు చూడాలంటే ఆ ఫోటో వైపు కాదు. ఆమె దినమనక దినమనక, పగలన రాత్రనక, దినమనక, ఊటి అనక, డ్యూటీ అనక, ఎంత కష్టపడి వాని చదివించిన అన్నా అంత నీరే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ దివారాత్రం నువ్వు ఆ వాక్యం ధ్యానించేంత ఎంత బాగుండు. షుగర్ నీ జోలికి వచ్చేది కాదు, బీపీ నీ జోలికి వచ్చేది కాదు, గుండె నొప్పి నీ జోలికి వచ్చేది కాదు, నరాల బలహీనత జోలికి వచ్చేది కాదు. వీటన్నిటికీ కారణం ఏంటో తెలుసా? పూర్ణ మనసుతో నువ్వు ఆయనను ప్రేమించలేదు. సగం సగం, 50-50. ఇజ్రాయెల్స్. ఏలీ అంటాడు, ఏయ్ ఎన్నాళ్ళ మటుకు మీరు రెండు తలంపుల మధ్యలో అన్నాడు. Double mind very danger. తినాలి అని ఉంటుంది కానీ తినరు. ఆమేన్. డబుల్ మైండ్ ఎప్పటికీ danger. Double mind danger, double మాట డేంజర్. హల్లెలూయా. ఈరోజు అందరూ ఈ వ్యాధులకు కారణాలు ఏంటంటే మైండ్ డిస్టర్బే. బాగా లావున్నోడు మనసులో ఏమో పెట్టుకున్నాడంట, ఎండిన చేపలాగా అయిపోయినాడు వాడు, సన్నగా. ఏమైందిరా నీకు? ఏముందిలే. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నీ ముఖంలో ఎప్పుడు ఏముండాలో తెలుసా? జీవకళ ఉండాల. నీ మైండ్, ఆమేన్, నీ ఫేస్ని తెలియజేస్తుంది. నీ ఫేస్ బాగా కలకలగా సంతోషంగా ఉందంటే నీ మనసు ఎట్లుందని అర్థం. అర్థమైందా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ షడ్రక్, మేషక్, అబేద్నెగో, దానియేలు ముఖాలు కలకలగా ఉన్నాయంట. కారణం కూరగాయలు తిన్నందుకు కాదు, వాళ్ళు దేవుని వాక్యములో నిలబడ్డారు కాబట్టి, నిలబడినప్పుడు దేవుడు వారికి సహాయం చేశాడు కాబట్టి ముఖంలో కలకల ఉంది. Amen, hallelujah. Face is the index of your mind అన్నాడు ఒక ఆయన. నీ మైండ్లో జరుగుతున్నదంటే నీ ముఖంలో చెప్తుందట. ఆమేన్. నెహెమ్యా అనండి అందరు కూడా. పాత్రను తెచ్చి రాజుగారికి ఇస్తున్నాడు. ఆయన చేసే పని ఏంటంటే ద్రాక్షారసం ఇచ్చేవాడు, గిన్నె అందించేవాడు రాజుగారికి. ఆ గిన్నె తప్ప ఇంకేం చేయడు ఆయన. అన్నాలు పెట్టడు, బిర్యానీలు టేస్ట్ చూసి పెట్టేటోడు కాదు. ద్రాక్షరసం ఆయన ముఖ్యమైన పని, అది అందించి బ్యారియర్ అనమాట. ఈ రాజుడు మళ్ళా మనలాంటోడే. ఆమేన్.
ఇస్తే గ్లాస్ చూస్తలేడైనా, వీడి ముఖం చూస్తున్నాడు. ఎందుకు? మన బుద్ధే ఉన్నట్టుంది రాజుకు కూడా. మన అన్నం పెట్టేటోళ్ళు అన్నం చూడం, మన ముఖం చూస్తాం, వాడు ఎట్లా పెడతాడు ఆయన పెట్టినాడు. ఏ వంత వద్దురా వాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ముఖం చూశారట, వాని ముఖం ఎట్లుందట? విచారంగా ఉంది. పొద్దున్నే వార్త విన్నాడు. అక్కడి నుంచి యెరూషలేం నుంచి కొంతమంది వస్తే అడిగారు, ఎట్లుందయ్యా మన పితరుల ప్రాంతాలు ఎట్లున్నాయి, అంత బాగున్నాయి కదా, సస్యశ్యామలంగా ఉన్నాయి కదా, పచ్చగా ఉన్నాయి కదా, మనం లేమయ్యా, అదే ప్రాబ్లం అని ఏదో అనుకున్నట్టు అడిగాడు. అడిగితే ఏం చెప్పాలయ్యా, మొత్తం యెరూషలేం కాల్చేశారు, గోడలన్నీ కూలగొట్టారు, మొత్తం అయిపోయింది అని చెప్తే ఆ మాట విని మైండ్ ఏమైంది? డిస్టర్బ్ అయ్యాడు. కానీ ప్రపంచానికి ఆయన డిస్టర్బ్ అయింది తెలియదు అనుకున్నాడు. కానీ ముఖం ఏం చెప్పింది? రాజు అంటున్నాడు, రోజు బాగా చురుగ్గా చిరాకీగా బాగా ఉండేవాని కదా, ఈరోజు ఏంది నీ ముఖం చాలా విచారంగా ఉంది, what is a problem అంటే వెంటనే భయపడ్డాడట. భయపడి మా రాజుకి ఏం చెప్పాలరా అని ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడు. అయ్యా, మా పితరుల ప్రాంతాలు కాల్చేశారయ్యా, దావీదు గుడారం పడిపోయిందయ్యా, ఆ ప్రాంతాన్ని కట్టాలని భారం ఉందయ్యా, ఎందుకంటే మా పితరుల సమాధులున్న ప్రాంతమయ్యా, అక్కడ ఆ ప్రాంతం గురించి ఎన్నో ప్రవచనాలు లేఖనాలు ఉన్నాయ్యా, అవన్నీ నెరవేర్చబడాలి, ఆ ప్రాంతంలోనికి మెస్సయ్య కూడా రావాలయ్యా, లోకరక్షకుడు రావాల్సిన ప్రాంతాలయ్యా, అవన్నీ కాల్చివేయబడ్డాయ్యా, ఎట్లా సంతోషంగా ఉన్నామంటే రాజు అంటాడు, సరే కట్టడానికి ఎన్ని రోజులు పడుతుంది, ప్రయాణం ఎన్ని రోజులు అవుతుంది, దానికి ఎంత కావాలి ఏం చెప్పు, నేను జర్నీ రెడీ చేస్తా అన్నాడు. Praise Lord, hallelujah, ఆమేన్. అందుకే వాళ్ళు అంటారు, యెహోవా యందలి ఆనందమే మా బలం అంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మైండ్ స్ట్రాంగ్గా ఉండాలంటే యెహోవా యందలి ఆనందం కావాలా అంటే దేవుని వాక్యంలో మనం ఆనందిస్తుండాలా. నంబర్ 1, నీ మైండ్ స్ట్రాంగ్గా ఉండాలంటే నువ్వు దేవుని వాక్యాన్ని బాగా ప్రేమించాలా. దేవునికి స్తోత్రం. నంబర్ 2, నీ మైండ్ స్ట్రాంగ్గా ఉండాలంటే నువ్వు దేవుని వాక్యంలో ఏం చేయాలా? దివారాత్రములు ధ్యానిస్తూ ఉండాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ధ్యానించడం అంటే చెప్పిందే చెప్తా ఉండాలి, చెప్పిందే చెప్తా ఉండాలి. దేవునికి స్తోత్రం. పరలోకంలో చెప్పిందే చెప్తా ఉంటారు. హల్లెలూయా. ఇక్కడ కొంతమంది ఎక్కిరిస్తూ ఉంటారు, నవ్వుతూ ఉంటారు, ఏంది ఇది స్తోత్రం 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 స్తోత్రం, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా, ఒకేసారి అన్నిసార్లు హల్లెలూయా అవసరమా అన్నిసార్లు అని. మరి వాక్యం ఏముంది? యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో ఏముంది? అక్కడ దేవదూతలు గాన ప్రతి గానములతో ఏమంటున్నారంట? పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడు, హోలీ హోలీ హోలీ. ఇదే వినబడుతుంది అక్కడ. వాళ్ళు హోలీ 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 అంటారు, మనం పోయి హల్లెలూయా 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 అంటాం.
అందుకే భూమి మీద హల్లెలూయా నేర్చుకోండి. ఈ హల్లెలూయా చెప్పని వాళ్ళంతా పరలోకంకి వస్తే విచిత్రంగా ఉంటుంది వాళ్ళకు. ఊరికని అనకపోతే రమణమని. అప్పుడు పక్కన వాళ్ళు మామూలుగా ఉండదు రే అంటే హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేను ఒకటే అంటా, బైబిల్లో లేని పదాలు వాడితే నువ్వు విమర్శించు, కొట్లాడు, నువ్వు ఏమైనా చెయ్యి. వాక్యంలో ఉంది కదా, పరలోకంలో ఉంది కదా, ప్రకటన 19లో ఉంది కదా, ముమ్మారు అక్కడ హల్లెలూయా అనే మాట ఉంది కదా, ప్రైజ్ the lord అనే మాట ఉంది కదా. ప్రైజ్ the lord తప్పేముంది? హల్లెలూయా అంటే తప్పేముంది? అది పరసంబంధమైంది. నీ మనసు మారాలా నా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంత దరిద్రం ఉందంటే ఈరోజు పరిస్థితి. ఇది పెంతుకోస్తలకులే అన్న, డినామినేషన్ కట్టేశారు. హల్లెలూయా. వాక్యం కట్టుకో, డినామినేషన్లు కాదు. హల్లెలూయా. ఎందుకంటే పరలోకంలో డినామినేషన్లు ఉండవు. డినామినేషన్ చర్చిలు, ఇండిపెండెంట్ చర్చిలు, ఆ చర్చిలు ఈ చర్చిలు ఏముండవు. అక్కడ ఉండేది ఒకటే క్రీస్తు సంఘం ఉంటుంది అక్కడ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. సో దివారాత్రములు ఏం చేస్తున్నారు వాక్యాన్ని? అప్పుడు నీ మనసు ఏమవుతుంది? స్ట్రాంగ్గా ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఎప్పుడు ఎప్పుడు దివారాత్రములు వాక్యాన్ని ధ్యానిస్తూనే ఉండాల మనం. హల్లెలూయా. ఎంత ఎక్కువగా ధ్యానిస్తే ఈ లోకంలో మన యాత్ర చాలా సులువు అయిపోతుంది. ఇప్పుడు భారం ఎందుకంటే మన వాక్యాన్ని పక్కన పెట్టేసినాం. రోజుకు ఒక పేజీ కనబడుతుంది, అదేదో లేచినప్పుడు, ఎందుకంటే పాస్టర్ అయ్యి అడుగుతాడు, చేయెత్తాలి కాబట్టి. ఆమేన్. కొంతమందికి అయితే క్యాలెండర్లకే ఫిక్స్ అయినారు. మళ్ళీ వీళ్ళు ఎట్లుంటోళ్ళు ఇంకా వాళ్ళ పరిస్థితి. వాడు ఎన్ని ఆమ్దాలు రుద్దినా పోదు నొప్పి, ఎన్ని మసాజులు చేసి పిసికించుకున్నా పోదు నొప్పి. ఆమేన్. ఎందుకు? క్యాలెండర్ ఒక వాక్యం ఏం చేస్తుంది? హల్లెలూయా. ధ్యానించు. వాక్యాన్ని ఎక్కువ ధ్యానిస్తే మైండ్ ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. Praise Lord. ఏం ధ్యానిస్తుండాలా? నువ్వు వాక్యాన్ని ధ్యానించవు కాబట్టి ఈ లోక సంబంధమైన విషయాల్లో నీకు జరగరానివి జరిగింటాయి, కొన్నివి జరిగింటాయి, ఊహించని ఏవో జరిగిపోయింటాయి, ఎవరో ఏదో అన్నింటారు, ఎవరో ఏదో అవి మైండ్లోకి వచ్చింటాయి. అవే రాత్రి పగలు వాడు ఎంత మాట అన్నాడన్నా, వాడు ఎంత మాట అన్నదన్నా ఆమె.
అసలు అట్లా అనుకోవాలి, ఇవన్నీ మాకు అవసరమా అన్నారు. ఆహా ఓకే అనుకొని పక్కకు పో, వాక్యం తీసుకొని మాట్లాడు, ప్రార్థన చేయి, ఆ వాక్యంతో మాట్లాడు. Praise the Lord, హల్లెలూయా. ఏ తెగులు నా గుడారం సమీపించదన్నావు కదయ్యా, సమీపించకుండా కాపాడయ్యా అని మాట్లాడు. Always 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 always. అప్పుడు మన మైండ్ ఏమవుతుంది? స్ట్రాంగ్గా ఉంటుంది, బలంగా ఉంటుంది. హల్లెలూయా. మెదడు తింటే రాదు, వాక్యం తిను. దేవునికి స్తోత్రం. లివర్ తింటే రాదు, వాక్యం విను. ఆయాలంటే ఆయాలో కాయాలో అవి తింటే రావు, వాక్యం విను. హల్లెలూయా. దివారాత్రములు ధ్యానించాయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒకటి ప్రేమించు, రెండవది ధ్యానించు. దేవునికి స్తోత్రం. దివారాత్రంలో ధ్యానించు అని చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. చిన్నప్పుడు మా టీచర్లు అనేవారు, రే మ్యాథ్స్లో లెక్కలరా, రాత్రి మధ్యరాత్రి లేపినా రెండో ఎక్కం అంటే రెండు అనాలట అని. మనం నిద్రలో కూడా రెండు అంటే రెండు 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 అనాలి. హల్లెలూయా. వాక్యం ఇప్పుడు నేను చెప్తున్నాను. ఆమేన్. మధ్యరాత్రి లేపిన వాక్యంతో ఉలిక్కిపడలేయాల యేసునామములో. యెహోవా నా కాపరి అనాల. ఆమేన్, హల్లెలూయా. సో అది ధ్యానిస్తూ ఉంటే మైండ్ ఎట్లుంటుంది? బలంగా ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. మూడవదిగా ఆనందించాలా. ఊరికే ధ్యానించడమే కాదు, ఆనందించాలా. దేంట్లో ఆనందించాలా? వాక్యములో ఆనందించాలా. వాక్యములను ఆనందిస్తుంటే నీ మైండ్ ఏం చేస్తుంటుంది? స్ట్రాంగ్గా ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ఏమి ఉన్నా లేకున్నా, ఎవరు నాకు లేకున్నా, నీ వాక్యమందే ఆనందింతును. Praise the Lord, hallelujah, hallelujah, ఆమేన్. పాటలు పాడేటప్పుడు కేకలు వస్తున్నాయి, హల్లెలూయా చెప్పేటప్పుడు కేకలు వస్తున్నాయి, వాక్యం చెప్పేటప్పుడు కూడా, నీ చదివేటప్పుడు కూడా, నీ పర్సనల్ లైఫ్లో కూడా, నీ మనసు ఎప్పుడు కూడా దేవునికి స్తోత్రం ఆనందిస్తూ ఉండాలా. హల్లెలూయా. ఆనందం కరవైనప్పుడే ఆశీర్వాదం కోల్పోతాం. ఆనందం కరవైనప్పుడే మైండ్లో డిస్టర్బెన్సెస్ వస్తాయి. ఆమేన్, హల్లెలూయా. సంతోషమే అని ఒక ఆయన అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది వారికి సగం బలమే. కారణం లోకంలో సగం సంతోషమే, కానీ దేవునిలో ఎటువంటి తెలుసా? పరిపూర్ణమైన సంతోషము కలదు. హల్లెలూయా. దేవుని వాక్యంలో ఆనందం ఉందండి. Praise the Lord, హల్లెలూయా. అందుకే నేను దేవుని వాక్యాన్ని కూడా ఆనందంగా ప్రకటిస్తాను.
ఆమేన్. దేవునికి స్తోత్రం. అది ప్రకటిస్తున్నాం కాబట్టి ఆరోగ్యం ఇచ్చాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఏ తెగులు దరి చేరదు. ఎందుకు? వాక్యంలో ఆనందిస్తున్నాం కాబట్టి. ఆనందంగా వినాలా దేవుని వాక్యం. హల్లెలూయా. ఎట్లా వినాలా అంటే నీ పూర్ణ మనసు పెట్టినావంటే ఆనందిస్తావు. మనసు సెల్లు పైన, వాచ్ పైన, ఆ పైన, ఈ పైన పోతా ఉందనుకో, ఇప్పుడు ఏం చెప్పినా చెప్పండి, ఏం చెప్పినా ఏమంట, ఏమో నాకు తెలియదు, నేను నీకంటే నిద్రపోతున్నా అంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైందా? సో ప్రియ సంగమా, చీర్ అప్. ఆమేన్. దేవునిలో, వాక్యములో. ఆమేన్, హల్లెలూయా. వాక్యమే దేవుడు కాబట్టి దాంట్లో మనం ఎప్పుడు కూడా ఆనందిస్తూ ఉంటే ఆమేన్ ఆరోగ్యం ఉంటుంది. హల్లెలూయా. ఆనందిస్తూ ఉంటే ఆశీర్వాదం ఉంటుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈరోజు మన పరిస్థితి ఏంటి? దేవుని వాక్యంలో ఆనందిస్తున్నారా? ఆనందిస్తున్నారా? వినేటప్పుడు ఆనందిస్తున్నారా? చదివేటప్పుడు ఆనందిస్తున్నారా? ధ్యానించేటప్పుడు ఆనందిస్తున్నారా? అంటుంటాను నేను అప్పుడప్పుడు వాక్యం చదువుతా, ఎందుకంటే లోపల వచ్చేస్తుంది సంతోషం. ఆమె ఇంకోటి విచిత్రం ఏంటంటే కళ్ళతో ఇట్లా చదువుతున్నట్టుంటాం, చెవులలో మాటలు వినబడుతుంటాయి, గుండెల్లో నుంచి ఒక శబ్దం వస్తుంటుంది బయటికి. మనల్ని బలపరచడానికి పరిశుద్ధాత్ముడు ఎన్ని రకాలుగా వాడుతుంటాడో చూడండి. అది మన జీవితంలో మనం నేర్చుకోవాలా. నేను చదివినానన్న 66 పుస్తకాలు, నాకు తెలుసానా కొంచెం బైబిల్ అంటే కాదు. ఆమేన్. సో ఎక్కువగా ఆది సంఘం వారైతే ఆ వాక్యములో ఇట్లా ఉందా లేదా అని వారు పరిశీలన చూశారట. ఇప్పుడు పౌలు, ఇప్పుడు అపోస్తులు వాక్యం చెప్పిపోతే వీళ్ళు చెప్పింది కరెక్టా కాదా, వాక్యంలో ఉంది చెప్పినారా, సొంత మాటలు ఏం చెప్పారా, డబ్బాలు ఏమైనా కొట్టారా అని చూసేవారట. మనం ఈరోజు ఎట్లున్నాం? ఆయన మీద నాకు నమ్మకం లే, నాకు బాగానే చెప్పింటాడులే, కరెక్టే చెప్పింటాడులే నేను అనుకుంటున్నా అంటే అయిపోయా. అది కాదు. ఏమైతే ప్రకటిస్తున్నాం, ఏమైతే వింటున్నాం, ఏమైతే అవి వాక్యంలో ఉన్నాయా లేదా అన్నది మనం ఏం చేయాలా? జాగ్రత్తగా. ఎందుకంటే ఇప్పుడు ఉన్నారు దినాలు ఎటువంటి అంటే బోధకులు ఎక్కువైపోయినారు, బోధలు ఎక్కువ వినబడుతున్నాయి, సేవకులు ఎక్కువైపోయినారు, గల్లీ గల్లీలో సేవకులు ఉన్నారు ఈరోజు. పాస్టర్లకు సేవకు మందిరాలు ఏం తక్కువ లేవు. కానీ ఆరోగ్యకరమైన ఉపదేశాలు, ఆరోగ్యకరమైన బోధలు మాత్రం చాలా తక్కువగా ఉన్నాయి.
అది మనం తెలుసుకోవాలి. హల్లెలూయా, ఆమేన్. ఆరోగ్యకరమైన బోధ అంటే ఏంటో తెలుసా? నీ ఆత్మకు, నీ మనసుకు, నీ యొక్క శరీరానికి, నీ జీవితానికి లాభాన్ని కూర్చేవే ఆరోగ్యకరమైన బోధలు. నేను దాగు మచ్చ ముడత కలంకం లేకుండా చేసి నిలబెట్టేదే ఆరోగ్యకరమైన బోధలు. అవి కొన్నిసార్లు కఠినంగా ఉంటాయి, అవి కొన్నిసార్లు చాలా ప్రేమగా ఉంటాయి, అవి కొన్నిసార్లు చేదుగా ఉంటాయి, అవి కొన్నిసార్లు తీపిగా ఉంటాయి. అవన్నిటినీ నువ్వు తట్టుకోగలిగితే హల్లెలూయా, ఆరోగ్యవంతుడిగా బయటకు వస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే యేసు ప్రభు రెండవ రాకడ విషయాల్లో శిష్యులు అడిగినప్పుడు చెప్తాడు, నా నామమున అనేకమైన అబద్ధ ప్రవక్తలు బయలుదేరి వస్తారు అన్నాడు. అబద్ధ ప్రవక్తలు, విశ్వసించిన వాళ్ళు కూడా సైతం కొంతమంది పడిపోతారంట వాని బోధల్లో. సో మనం అటువంటి అన్నీ ఈరోజు చూస్తున్నాం, కళ్ళారా ఈరోజు చూస్తున్నాం. కాబట్టి మనం చాలా జాగ్రత్త పడాల. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఫ్రెష్గా ఉండాలంటే, నీ మనసు ఎప్పుడు స్ట్రాంగ్గా ఉండాలంటే ఏం చేయాలట? మొట్టమొదటిగా దేవుణ్ణి ప్రేమించాలి. అంటే ఆయన వాక్యాన్ని ప్రేమించాలి. ప్రేమించడం అంటే ఏం చెప్పాను? సమయం ఇవ్వడం. అది ప్రేమించడం అంటే. దేవుని ప్రేమించడం అంటే ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. తలుపులు తెరిచింది, లోపలికి వెళ్ళిపోయింది. ఇంకొక ఆమె పిలిచింది, కూర్చోబెట్టింది, ఆయన పాదాల దగ్గర కూర్చుంది. ఎవరు వాళ్ళు? దేవునికి స్తోత్రం. లాజర్ ఎక్కడ పోయిండో? ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మార్త తలుపులు తెరిచి లోపలికి పోయింది. ఎందుకు? విస్తారమైన పనులతో ఉంది ఆమె. విస్తారమైన పనులు పెట్టుకొని ఉంది లోపల, యేసు ప్రభు వచ్చినాడని తిండిగోల ఆమెది. మరి ఏం చేసింది? పని దొంగ కాదు, యేసయ్యకు టైం ఇవ్వాలని కూర్చుంది. ఆయన వచ్చినాడు కదా, కూర్చున్నాడు కదా, రెండు మాటలు ఏమైనా చెప్తాడేమో, ఆ వాక్యాన్ని ఆ మాటల్ని విన్న తర్వాత ఇద్దరం కలుసుకొని పని చేద్దాంలే, ఇద్దరం కలుసుకొని పోయి పరిచయం చేసి ఆయనకు పెడదాంలే అన్న ఆలోచనతో ఆమె కూర్చొని ఉంది. కానీ మార్కులు ఎవరికి వేసాడు యేసయ్య? అన్నం చేసి పెట్టాడు ఆమెక. ఎవరికి పెట్టాడు? ఎవరికి పెట్టాడు? మరియతో అన్నాడు. ఏమన్నాడు? అవసరమైనది, ఉత్తమమైనది ఆమె ఏర్పరచుకుంది. ఏందది? ఆయన పాదాల దగ్గరికి వచ్చి ఆయన వాక్యం వినడమే. అంటే పూర్ణ మనసుతో ఆమె ఆయనను ప్రేమిస్తుంది. హల్లెలూయా. అంటే టైం ఇవ్వడం నేర్చుకోవాలి మనం. ఎవరికి? దేవునికి, దేవుని వాక్యానికి. ఉదయాన్నే లేస్తూనే దేవునికి స్తోత్రం. కొంతమందికి అలవాటు ఉంటుంది, న్యూస్ పేపర్ అంతా చదివేస్తారు, ఒక్కటి కూడా వదలరు. కొంతమందికి ఉదయాన్నే లేస్తేనే స్టేటస్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళది అందరినీ నొక్కి నొక్కి చూస్తారు. అది వాళ్ళ అలవాటు. అవన్నీ చూసినాకనే బైబిల్. అవునా? ఫేస్బుక్లో పోయి ఒకసారి అందరినీ పైకి లేపి కిందకి లేపిన తర్వాతనే బైబిల్ కదా. దేవునికి స్తోత్రం. దానికి ఒక అరగంట ఇస్తావు, కానీ దీనికి రాగానే 2 నిమిషాలు, 3 నిమిషాలు, 10 నిమిషాలు అయిపోయాయి. ఇప్పుడు ఇది ఎక్కుందా, ఇది ఎక్కుందా? చెప్పాలా గట్టిగా, ఏది ఎక్కుంది? న్యూస్ పేపరే కావచ్చు, సెల్లే కావచ్చు, టీయే కావచ్చు, కాఫీయే కావచ్చు. ప్రైజ్లో గంట సేపు వాడు కాఫీ తాగుతాడా? వీడు గంట సేపు కాఫీ తాగుతాడు, గంట సేపు న్యూస్ పేపర్ చదువుతాడు, గంట సేపు పొద్దున్నే ముచ్చట్లు పెడతాడు, పంచాయతీకి వాకింగ్ పోతాడు, గంట సేపు వాకింగ్. ప్రైజ్ లార్డ్. ఆరోగ్యం సూత్రాలన్నా బాగుండాలి, ఆరోగ్యం, ఆత్మ బాగుండాలి, ఆరోగ్యం మళ్ళా. ఏమేన్? ఆత్మ స్ట్రాంగ్గా ఉందంటే ఆరోగ్యం ఆటోమేటిక్గా వస్తుందని చెప్పు పక్కన వాళ్ళతో. మనసు స్ట్రాంగ్గా ఉంటే ఆటోమేటిక్గా ఆరోగ్యం వస్తుందని చెప్పు. హల్లెలూయా. దానిలోకి ఎంత టైం ఇస్తున్నాం దీనికి, అది మనం గమనించుకోవాలా. ఓకేనా? దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.